Praise the lord. దైవ మర్మములు, ఫిబ్రవరి పదిహేనో తారీఖు. ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ప్రైజ్ the lord. నిర్గమకాండం ఇరవై ఐదో అధ్యాయం ఐదో వచనం. తుమ్మకర్ర. అతి పరిశుద్ధ స్థలంలోని మందసము, పరిశుద్ధ స్థలములోని ధూపవేదిక, సముఖపు రొట్టెల బల్ల, మందిరపు స్తంభములు, పలకలు, ఆవరణపు స్తంభములు, ఇత్తడి బలిపీఠము తుమ్మకర్రచే చేయబడినవి. తుమ్మకర్ర సామాన్యమైన చెక్క. ఎక్కువగా దీనిని వంట చెరుకుగా ఉపయోగిస్తారు. మహిమాయుక్తుడైన యేసుక్రీస్తు ప్రభువు సామాన్య మానవుని రూపం ధరించి దరిద్రుల మధ్య నివసించెను. ప్రభు అయిన యేసుక్రీస్తు తుమ్మకర్ర వలె సామాన్య మానవుడిగా ఈ లోకంలో జీవించినప్పటికీ ఆయన పరిపూర్ణ మానవుడు. మానవుడుగా తాను జీవించిన కాలంలో మానవులు ఎదుర్కొన్న సమస్త శోధనలను ఎదుర్కొని వాటిని జయించెను. కనుక ఎట్టి సమయంలోనైనను ఎట్టి సమస్యలోనైనను మనకు సహాయము చేయగలడు. హెబ్రీ రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనం. Praise the lord. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.